అది ఎలాంటి సంజ్ఞ అందుకున్నారో ఆ శిష్యుడు అంటూ ఉన్నాడు ఆ గురుదేవుని ఈ పోలవరం నగర సంకీర్తనలో, సూచనిచ్చినాడమ్మా. ఏమని? గురు సూచనిచ్చినాడమ్మా, సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా,
సూచనిచ్చినాడమ్మా గురు సూచనిచ్చినాడమ్మా,
సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా,
సూచనిచ్చినాడమ్మా గురు సూచనిచ్చినాడమ్మా,
సూచనిచ్చిన ఆశ తీర్చినను సూచనిచ్చిన,
ఆశ తీర్చినను,
సూచనిచ్చిన ఆశ తీర్చినను సూచనిచ్చిన లేశమైన లేకుండా చేసే గురు సూచనిచ్చినాడమ్మా,
ఆశ తీర్చినను గురు సూచనిచ్చినాడమ్మా,
సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా.
సూచనిచ్చినాడమ్మా గురు సూచనిచ్చినాడమ్మా.
ఇది ఎలాంటిదో తెలుసా? అందరూ కూడా దేహం అంటే ఇది అనుకుంటారు. ఈ దేహం కాదు, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది వట్టిదమ్మ ఈ దేహం, కనుగట్టు వంటిది లోకం, వట్టిదమ్మ ఈ లోకం,
కనుగట్టి వంటిది లోకం,
వలవలె వట్టిదమ్మ ఈ లోకం, కనుగట్టు వంటిది లోకం.
వట్టిదమ్మ ఈ లోకం, కనుగట్టి వంటిది లోకం.
ఆ వట్టి దేహం ఇది గుట్టు తెలుసుకొని, వట్టి దేహం ఇది వట్టి దేహం ఇది, వట్టి దేహం ఇది గుట్టు, దేహం ఇది గుట్టు పోతట్టు భ్రాంతి.
గుట్టు తెలుసుకొని,
ఒక రహస్యాన్ని గురుదేవులు మనకు అందిస్తారు. మనకు అంతకు మునుపున్నటువంటి చూపు మామూలు చూపు. ఈ భూత మిశ్రమమైనటువంటి సమస్త ప్రపంచాన్ని మనం ప్రత్యక్షంగా చూసేటువంటి చూపు. కానీ ఆ చూపు కాదు గురువు గారు ప్రసాదించేటువంటి చూపు.
ఏం నాయనా?
అది పాపలలో నివార సుఖంగా వెలిగేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని రూపు మాపేటువంటి చూపు. అది ఎలా ఉంటుంది అక్కడ? చూపులో చూపెరుగా లో చూపు తీయమన్నాడే, చూపులో
చూపులోను చూపింకా చూపు తీయమన్నాడే,
చూపులోన చూపెరుగా లో చూపు తీయమన్నాడే, చూపులోన
చూపులోను చూపెరుగా చూపు
ఆ చూపులోన్న కన్ను పాపాల నడుమన, చూపులోన్న కన్ను, చూపులోన్న కన్ను, అరే చూపులోన్న కన్ను పాపాల అబో జ్యోతి ఎరుకటే దీయమని సూచనిచ్చినాడమ్మా,
గురు సుజానిచ్చినాడమ్మా,
సూచనిచ్చినాడమ్మా.
గురు సుజానిచ్చినాడమ్మా.
ఇంకొక విషయం చెప్తున్నాను శివరామ దీక్ష సిద్ధాంతంలో. గురు శిష్యుల మధ్య ఎప్పటి వరకు మాట ఉంటుందంటే గురు శిష్యులు ఇద్దరూ లేకపోయేంత వరకు మాత్రమే మాట.
ఏమిటయ్యా?
ఎందుకని మాట లేనటువంటి బయలది, మాట లేనట్టి బయలున మాట కలిగిన వినుడ మాయగలయ్యా మాట మాయైతే మానెను, మాటను మాట్లాడి మనం మారుదమూలను.
మానవుల
అలాంటి గురు సంజ్ఞ ఎలాంటిది? అది మాట లేని గురు సంజ్ఞ,
మాటలేని
గురు సంజ్ఞ చూసావా లేవు నీ ప్రజ్ఞ.
మాటలేని గురు సంజ్ఞ చూసేవాలేమని రాజా.
మాట లేని గురు సంజ్ఞ చూచావా లేవు నీ ప్రజ్ఞ.
మాటలేని గురు సంజ్ఞ చూసేవాలేమని రాజా.
మాటలోన గురు సుడి తెలుసుకొని, మాటలోన గురు, మాటలోన గురు, మాటలోన గురు, మాటలోన గురు, మాట దాటి కవ్వాటముగా వలసు జానిచ్చినాడమ్మా.
గురు సుజానిచ్చినాడమ్మా, సుజానిచ్చినాడమ్మా, గురు సుజానిచ్చినాడమ్మా.
ఇక్కడ ఇంకొక విషయం, దీన్ని చెప్పాలంటే ఎవరికి వీలు కాదు, చెప్పి చూపుటకు వీలైనటువంటిది కాదు ఇది. అందుకే చాలా మంది అంటూ ఉంటారు ఇది గురు నిగూఢము అని.
కాదు. ఆహా,
అందుకని దాని గురించి ఏం చెప్పాలి, చెప్తే నేనే చెప్పాలి, తానే చెప్పాలి. చెప్తే తాను చెప్తే అది ఏమైనది, నేనే అయ్యానది, అది అహమది.
అవునయ్యా.
అందుకే ఆహా ఏమి చెప్పేది నా ఊహాతీతమైనది,
ఆహా, ఏమి చెప్పేది నా ఊహాతీతమైనది.
ఆహా ఏమి చెప్పేది నా ఊహాతీతమైనది,
ఆహా, ఏమి చెప్పేది నా ఊహాతీతమైనది.
ఆహా ఏమి నా ఊహాతీతమున, ఆహా ఏమి నా, ఆహా ఏమి నా, ఆహా ఏమి నా, ఆహా ఏమి నా ఊహాతీతమున సోహం భావము ఏమి లేని గురు సులతానిచ్చినాడమ్మా.
ఏమి నా ఊహాతీతమైన, ఊహాతీతమైన, గురు సుజానిచ్చినాడమ్మా, సూచనిచ్చినాడమ్మా గురు సూచనిచ్చినాడమ్మా.
ఇది ఏదో ఈరోజు రేవు పోలవరంలో మన నిచ్చలానంద అప్పారావు స్వాముల వారి వార్షికారాధన కార్యక్రమం సందర్భంగా ఇది నిర్వర్తిస్తున్నటువంటి ఆశ్రమ సభ్యులు చెప్పేటువంటి మాట మాత్రమే కాదు. ఇది అనాదిగా దీక్షిత సిద్ధాంతం ప్రకారం పరంపరగా వస్తున్నపడేటువంటిది ఇది. అలాంటి పరంపరలో మేరు నగధీరుడైనటువంటి చిదంబర రాజయోగేంద్ర స్వాములు వారి శిష్యుడు, ఆయన సేవ చేసినటువంటి గురుదేవులు చిదంబరార్యుల సేవ ఇది అనుభవనందుని త్రోవా. చిదంబరార్యుల
ఇది అనుభవనందుల
చిదంబరార్యుల సేవ ఇది అనుభవనందుని త్రోవా. చిదంబరార్యుల సేవ
ఇది అనుభవనందుల త్రోవ.
చిదంబరాజుల సూచనెరిగి గురు చిదంబరాజుల చిదంబరాజుల యథార్థమిది అని ఎరుక లేనిదని సూచనిచ్చినాడమ్మా గురు సూచ
గురు సూచనిచ్చినాడమ్మా, సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా, సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా, సూచనిచ్చిన
తీర్చినను ఆశ తీర్చిన ఆశ తీర్చిన లేశామైన లేకుండా.
గురు సూచనిచ్చినాడమ్మా, గురు సూచనిచ్చినాడమ్మా.
జయ సద్గురు ప్రభు మహారాజుకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.